తాజా రాజకీయ అంశాలు, పార్టీ ఫిరాయింపులపైన చర్చకు వచ్చినట్టు తెలుస్తోంది. రేపు జూబ్లీహిల్స్ ఇన్ఛార్జీలతో ఎర్రవల్లిలో కేసీఆర్ సమావేశమయ్యి ప్రచార వ్యూహాలపై దిశానిర్దేశం చేయనున్నారు. ఇదే అంశంపై అప్డేట్స్ దిలీప్ అడిగి తెలుసుకుందాం. దిలీప్, చెప్పండి, ఈ ఎన్నికలకు ఏ విధంగా ముందుకు వెళ్లబోతున్నారు? ప్రచారంలో కేసీఆర్ కూడా పాల్గొనే అవకాశం ఉందా?
విస్తరణ చూసుకోవచ్చు. సో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపైన ఫోకస్ పెట్టారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి సీనియర్ నేత హరీష్ రావుతో ఎర్రవల్లి ఆ ఫామ్ హౌస్ కు పిలిపించుకున్నారు. సో వీళ్ళందరూ కూడా ఆ భేటీ అయ్యారు. ముఖ్యంగా ఉప ఎన్నికలు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎట్లా ముందుకు వెళ్తుంది, ఏ అంశాలపైన ప్రచారం చేస్తా ఉంది, సో ఉప ఎన్నికల్లో ఇన్ఛార్జీలు ఏ రకంగా పనిచేస్తారో, అలాగే ఎక్కడెక్కడ రోడ్ షోలు ఏర్పాటు చేస్తున్నారు, ప్రచార వ్యూహాలపైన డిస్కస్ చేస్తున్నట్లుగా తెలుస్తా ఉంది. అట్లాగే ఉప ఎన్నికకు సంబంధించి ఇప్పటికే 40 మందిని స్టార్ ప్రచారకర్తలుగా ఇటు పార్టీ ఇప్పటికే ప్రకటించింది. దీంట్లో కేసీఆర్ కూడా ఉంది. సో మరి కేసీఆర్ ఎక్కడ ప్రచారంలో పాల్గొంటారు, ఆ చివరి రోజున ఆ ప్రచారంలో పాల్గొంటారా, లేదంటే ఏదైనా బహిరంగ సభ లాంటిది ఏర్పాటు చేసి అక్కడ కేసీఆర్ పాల్గొంటారా అనే దానిపైన కూడా ఆ చర్చ జరుగుతుంది. సో ఇటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో పాటు తాజా రాజకీయ అంశాలపైన కూడా ముఖ్యంగా ఈ పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల అంశం కూడా చర్చించినట్లుగా తెలుస్తా ఉంది. అలాగే ఇప్పటికే ఇటు జూబ్లీహిల్స్ సంబంధించి ఇన్ఛార్జీలను కూడా నియమించారు. సో ఇన్ఛార్జీలతో కూడా రేపు కేసీఆర్ భేటీ కాబోతున్నారు కాబట్టి సో ఇటు కేటీఆర్, హరీష్ రావుతో ముఖ్యంగా ఉప ఎన్నికకు సంబంధించి కేసీఆర్ ఆరా తీస్తున్నట్లుగా సమాచారం. సో రేపు ఇన్ఛార్జీలకు ఇంకా ఎలాంటి అంశాలు దిశానిర్దేశం చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అలాగే ఎట్లా క్యాండిడేట్ మాగంటి సునీత వర్క్ స్టైల్ ఎట్లా ఉంది, సో ఏ అంశాలతో ఇంకా మరింత ముందుకు వెళ్ళాలి అనే దానిపైన, అలాగే బీఆర్ఎస్ పార్టీ ఈ ఉప ఎన్నికను చాలా సీరియస్ గా తీసుకుంది. ఎందుకంటే ఇది జూబ్లీహిల్స్ సెట్టింగ్ స్థానం, ఎలాగైనా గెలిచి సో గ్రేటర్ లో మేము బీఆర్ఎస్ చాలా బలంగా ఉంది, అలాగే కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో పూర్తి వ్యతిరేకత వచ్చింది అనేటువంటిది చాటాలి అనే దానిపైన ఇటు బీఆర్ఎస్ పార్టీ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఎలాగైనా సరే ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గెలవాలనే పట్టుదలతో ఉంది కాబట్టి ఇప్పటికప్పటికే ఒక వార్డును కూడా ఏర్పాటు చేసి ముందుకు వెళ్తుంది బీఆర్ఎస్ పార్టీ.
Right
కాబట్టి తాజాగా ఈ అంశాలన్నింటిపైన కూడా కేసీఆర్ తో ఇటు కేటీఆర్, ఇటు హరీష్ రావు భేటీ అయ్యి కొన్ని అంశాలపైన చర్చించడం తెలుస్తుంది. అరుణ్.
Dilip, thanks for the updates.